హాయ్ ఫ్రెండ్స్, సో ఈరోజు వచ్చేసి మనము ప్రపంచంలోనే అత్యంత జనాభా కలిగినటువంటి దేశం గురించి డిస్కస్ చేయబోతున్నాము. సో ముందుగా వచ్చేసి యునైటెడ్ నేషనల్ పాపులేషన్ ఫండ్ వారు అంచనా వేయడం జరిగింది. ఈ మేరకు State of World Population two thousand twenty four నివేదికను వాళ్ళు విడుదల చేయడం జరిగింది. అయితే ప్రపంచంలోనే అత్యంత జనాభా కలిగినటువంటి దేశంగా సో భారత్ ఉంది. సో రెండవ ప్లేస్లో వచ్చేసి సో చైనా ఉంది. సో భారత్ యొక్క పాపులేషన్ చూసుకుంటే, సో ఇండియా యొక్క పాపులేషన్ చూసుకుంటే one forty four point seventeen crores గాను, అదేవిధంగా చైనా యొక్క పాపులేషన్ మనం చూసుకుంటే one forty two point so five crores గాను చైనా యొక్క పాపులేషన్ ఉంది. అయితే ఏదైతే సో భారత్ యొక్క పాపులేషన్ ఉందో one forty four point seventeen crores, ఈ పాపులేషన్లో వచ్చేసి దాదాపుగా ట్వంటీ ఫోర్ పర్సెంటేజ్ వచ్చేసి పద్నాలుగు సంవత్సరాల లోపు వారు, అదేవిధంగా దీంట్లో సెవెన్ పర్సెంటేజ్ అరవై ఐదు సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఉన్నారు. అయితే దీంట్లో వచ్చేసి భారత్లో వచ్చేసి ఒక వ్యక్తి యొక్క సగటు జీవిత కాలం ఎంత ఉందంటే, సో ఇది మహిళలు వచ్చేసి అదేవిధంగా పురుషులలో వేరువేరుగా ఉంది. అయితే సో పురుషుల యొక్క సగటు జీవిత కాలం వచ్చేసి డెబ్బై ఒకటి సంవత్సరాలుగా, అదేవిధంగా మహిళల యొక్క సగటు జీవిత కాలం వచ్చేసి డెబ్బై నాలుగు సంవత్సరాలుగా ఉంది. అయితే ఏదైతే సో భారత్ యొక్క జనాభా ఉందో ఈ జనాభా ఎంత ఉంది? ప్రజెంట్ వచ్చేసి వన్ ఫార్టీ టూ క్రోర్స్ ఉంది. సో ఇది ఫ్యూచర్లో వచ్చేసి అంటే మరొక డెబ్బై సంవత్సరాలలో ఆరు డెబ్బై ఏడు సంవత్సరాలలో వచ్చేసి ఇది సో రెట్టింపు అవుతుందని సో ఈ సంస్థ వచ్చేసి అంచనా వేయడం అనేది జరిగింది. అంటే సో దాదాపు వచ్చేసి ఇప్పుడు వన్ ఫార్టీ ఫోర్ అంటే వన్ ఫార్టీ ఫైవ్ క్రోర్స్గా ఉన్నటువంటి జనాభా సో మరొక డెబ్బై ఏడు సంవత్సరాలలో ఇది ఒక టూ నైంటీ క్రోర్స్గా అవబోతుందని అంచనా వేయడం అనేది జరిగింది. సో ఇదండి ఈరోజు. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ గురించి మరో మరెన్నో ఇన్ఫర్మేషన్ గురించి వీడియోని వచ్చేసి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ వచ్చేసి సబ్స్క్రైబ్ చేయండి. So thank you.